నెల్లూరు జిల్లా రాజకీయ చరిత్రలో తనదైన చెరగని ముద్ర వేసుకొని మకుటం లేని మహానాయకుడిగా దివికెగసిన స్వర్గీయ ఆనం వివేకానందరెడ్డి కాంస్య విగ్రహ ఏర్పాటుకు చొరవ తీసుకున్న Nellore rural M L A mass leader Kotamreddy Sridhar Reddy విగ్రహ ఏర్పాటుకు కావాల్సిన స్థలం కేటాయించవలసిందిగా నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్ సూర్యతేజకి వినతి పత్రాన్ని అందించారు. ఇలాంటి గొప్ప కార్యక్రమానికి పూనుకున్న కోటంరెడ్డి సోదరులను నాయకులు, కార్యకర్తలు, ఆనం వివేకానందరెడ్డి అభిమానులు అందరూ హర్షం వ్యక్తం చేశారు. ఇందులో భాగంగా నెల్లూరు రూరల్ అల్లీపురం మాజీ గ్రామ ఉప సర్పంచ్ పోలూరు సుబ్బయ్య స్వర్గీయ ఆనం వివేకానందరెడ్డితో తనకున్న అనుభవాలను పంచుకున్నారు. ఆయన మాట్లాడుతూ రెండు వేల తొమ్మిదిలో మొదటిసారి రూరల్ ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత అప్పట్లో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారని చెప్పి ఆయన తెలియజేశారు. ఇందులో భాగంగా ఎన్హెచ్ ఫైవ్ నుంచి అల్లీపురానికి డొంక రోడ్డుగా ఉన్న ఆ లింక్ రోడ్డును సీసీ రోడ్డుగా అప్పట్లో సిటీ ఎమ్మెల్యే ముంగమూరు శ్రీధర్ కృష్ణారెడ్డి గారితో మాట్లాడి వేయించారు. అల్లీపురం శిథిలావస్థలో ఉన్న ప్రాథమిక పాఠశాలను అధునాతన పక్కా భవన నిర్మాణంగా ఏర్పాటు చేయించారు. అంతేకాకుండా అల్లీపురం పంచాయతీని మున్సిపల్ కార్పొరేషన్లో విలీనం చేయించడమే కాకుండా తొమ్మిది మందికి ఉద్యోగాలు కల్పించారు. అల్లీపురం ఎస్ఆర్ నగర్ నుంచి నవలాకుల గార్డెన్ నాలుగో మైలు వరకు డొంక రోడ్డుగా ఉన్న రోడ్డును పూర్తిగా సీసీ రోడ్డు, బీటీ రోడ్డుగా చేయించారు. హరిజనవాడ బీసీ కాలనీలలో నూతన రోడ్లను వేయించారు. పాతబడిపోయిన వాటర్ ట్యాంక్ స్థానంలో కొత్త వాటర్ ట్యాంక్ నిర్మాణాన్ని చేపట్టారు. ఐదు నూతన అంగన్వాడీ కేంద్రాలను ఆయన నేతృత్వంలో అల్లీపురంలో ఏర్పాటు చేయబడ్డాయి. అల్లీపురం పీజీ కాలనీలో అంగన్వాడీ పక్కా భవనాన్ని నిర్మించారు. నూట పది సంవత్సరాల చరిత్ర కలిగిన శిథిలావస్థలో ఉన్న శ్రీ వీరాంజనేయ స్వామివారి దేవస్థానాన్ని అప్పట్లో ఆర్థిక మంత్రిగా ఉన్న ఆనం రామనారాయణ గారితో మాట్లాడి నూతన ఆలయ నిర్మాణానికి శ్రీకారం చుట్టారు. ఇలా నెల్లూరు సిటీ రూరల్లో తనదైన మార్కుతో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు ప్రజల కోసం చేసిన మహానాయకుడు స్వర్గీయ ఆనం వివేకానందరెడ్డి కాంస్య విగ్రహాన్ని ఏర్పాటు చేయడం ఇందుకు చొరవ తీసుకున్న రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారిని అందరూ కూడా అభినందిస్తూ ఇది ఒక మంచి శుభ పరిణామంగా నెల్లూరు జిల్లా ప్రజలే కాకుండా యావత్ రాష్ట్రం హర్షం వ్యక్తం చేస్తున్నారు.
పేరెన్నికన్న ఒక రాజకీయ కుటుంబం ఆనం కుటుంబం. మకుటం లేని మహారాజుగా దివంగత మాజీ శాసనసభ్యుడు శ్రీ ఆనం వివేకానంద రెడ్డి గారు, కీర్తిశేషులు శ్రీ ఆనం వివేకానంద రెడ్డి గారి కాంస్య విగ్రహాన్ని ఏర్పాటు చేసేందుకు కోటంరెడ్డి సోదరులు ఎప్పుడూ పేద ప్రజలతో ఉండే మా నాయకుడు ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, మాస్ లీడర్, పేద ప్రజల పేదల పాలిటి పెన్నిది మాస్ లీడర్ మా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు చొరవ తీసుకునటం, అనంతం కోటంరెడ్డి బ్రదర్స్ చొరవ తీసుకుని ఈ స్తూపాన్ని నిర్మి కాంస్య విగ్రహాన్ని ఏర్పాటు చేసేందుకు వాళ్ళు వాళ్ళకు వచ్చిన ఆలోచన ఇంకెవరికి రాకపోవటం కూడా దురదృష్టం. వాళ్ళకు వచ్చిన ఈ దీంతో జిల్లా ప్రజలే కాదు రాష్ట్ర ప్రజలే కూడా చిరస్థాయిగా జనాలు ప్రజల మనసులో నిండిపోతాడు శ్రీధర్ రెడ్డి గారు.